కోడి కత్తి, కోడి కత్తికి క్రెడిట్ ఇవ్వాలి, బాబాయిని లేపేసిన క్రెడిట్ ఇవ్వాలి, తల్లిని చెల్లిని మెడబెట్టి బయటికి గెంటేసిన క్రెడిట్ ఈ ఏడుపుగొట్టు టీంకి ఇవ్వాలి మనందరం. అంతేకాదు, ఒక్క వ్యక్తి బతికేదానికి 700 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విశాఖపట్నంలో ప్యాలెస్ నిర్మించే క్రెడిట్ ఈ ఏడుపుగొట్టు టీంకి మనందరం ఇవ్వాలి. నాకన్నా మీకే బాగా తెలుసు భయ్. గతంలో కోడిగుడ్డు మంత్రిని మీరు దావోస్కి ఎందుకు వెళ్ళలేదంటే అక్కడ చాలా చలిగా ఉంది, మేము దావోస్కి వెళ్ళలేమని చెప్పే పరిస్థితి మనందరం చూసాం. ఎంత చల్లగున్నా ఎంత వేడిగున్నా తెలుగోలు కోసం అహర్నిశలు కష్టపడే ఏకైక వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు నేను గర్వంగా చెప్తున్నా, మీరు వేదిక మీద చూడండి, ఆయన నాయకత్వంలో ఒక యంగ్ బ్రిగేడ్, యంగ్ టీం పనిచేస్తుంది. నేను ఎన్నోసార్లు చెప్పా, మా అందరికీ అదొక అదృష్టం. 4 దశాబ్దాలుగా, క్షమించాలి, 5 దశాబ్దాలుగా ఆయన రాజకీయాలు ఉన్న వ్యక్తి, అన్ని చూసిన వ్యక్తి, ఒక అద్భుతమైన మెంటరింగ్ మా అందరికి వస్తుంది. నేను గతంలోనే చెప్పా, మేము అందరం మిసైల్ లాంటి వాళ్ళం, కానీ మిసైల్కి జీపీఎస్ లేకపోతే చాలా ప్రమాదకరమైన పరిస్థితి. యంగ్స్టర్స్ వేదిక మీద ఉన్న ముగ్గురం మేము మిసైల్స్, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే మా అందరికీ జీపీఎస్. అందుకే ఆయన నాయకత్వంలో మేము పనిచేస్తూ ఈగోలు లేవు, ఈగోలు లేవు, ఎలాంటి ఫీలింగ్ లేవు, ఒకే ఒక లక్ష్యం, ఆయన ఏ విజన్ అయితే రూపొందించారో అది సాధించేదానికి మేమందరం అహర్నిశలు కష్టపడుతున్నాం. ఈరోజు వాస్తవంగా చెప్పాలంటే చాలా మంది నన్ను అడిగారు ఆంధ్ర రాష్ట్రానికి ఎందుకు రావాలని. వాళ్ళకి నేను మూడే మూడు కారణాలు ఇస్తా. మొదటిది బ్రాండ్ సిబిఎన్. 5 దశాబ్దాల అనుభవం ఉన్న నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో పాలసీస్ తీసుకొచ్చారు. It stood the test of time and politics. అందుకే రండి పెట్టుబడులు పెట్టండి అన్నాం. రెండోది స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్. ఒక జూమ్ కాల్ అనండి, ఒక వాట్సాప్ మెసేజ్ అనండి, అహర్నిశలు పారిశ్రామికవేత్తలకు అందుబాటులో ఉంటూ వాళ్ళకి ఎలాంటి సమస్య లేకుండా ఈ పెట్టుబడులన్నీ గ్రౌండ్ చేసే లక్ష్యంతో నాతో పాటు మన టీజీ భరత్ గారు పనిచేస్తున్నారు. ఆ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ వల్లనే ఈరోజు పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయి. మూడోది డబుల్ ఇంజిన్ సర్కార్. భారతదేశంలో ఎన్నో డబుల్ ఇంజిన్ సర్కారులు ఉన్నాయి, కానీ కేవలం ఒకే ఒక ఆంధ్ర రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్ సర్కారు ఉంది. ఢిల్లీలో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, ఆంధ్ర రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక పక్కన, ఇంకో పక్కన నాకు అన్న సమానమైన పవన్ అన్న, ముగ్గురు కలిసికట్టుగా ఆంధ్ర రాష్ట్రాన్ని ముందలు తీసుకెళ్తున్నారు.
ఒకే ఒక లక్ష్యంతో. ఇప్పటికీ చాలా నష్టపోయాం. ఆంధ్ర రాష్ట్ర విభజన జరిగి ఇప్పటికీ 12 సంవత్సరాలు అయింది. ఇంకా ఆ విభజనలో మనం పడుతున్న ఇబ్బందులకి ఇప్పుడు కూడా మనం ఎదుర్కొంటున్నాం. ముందరికి వెళ్ళాలనే లక్ష్యంతో ముగ్గురు కలిసికట్టుగా వచ్చి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రాన్ని ముందలు తీసుకెళ్తున్నారు. విశాఖ ఉక్కుని కాపాడుకున్నాం, విశాఖ రైల్వే జోన్ ఏర్పాటు చేసుకున్నాం. తొందరలో కర్నూలులో కూడా హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయబోతున్నాం. పోలవరం పనులు కూడా పెద్ద ఎత్తున పరిగెత్తిస్తున్నాం. ఆగిపోయిన అమరావతి పనులు కూడా మీరందరూ చూస్తుంటారు ఎంత స్పీడ్గా ఈరోజు పరిగెత్తిస్తున్నారు. వాస్తవంగా చెప్పాలంటే రాష్ట్రానికి అవసరమైన ఆక్సిజన్ గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు మనకి ఈరోజు అందిస్తున్నారు. ఇక్కడున్న తెలుగు జాతి మొత్తం మనం ఒక విషయం ఆలోచించాలి. ప్రభుత్వం కొనసాగింపు అనేది చాలా చాలా అవసరం. ఇప్పుడే రాము అన్నట్లు కష్టకాలాల్లో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గుర్తొస్తారు. ఆయన అన్ని సెట్ చేసిన తర్వాత మళ్ళీ ఎక్స్పెరిమెంట్ చేయాలన్న ఆలోచన మనకు వస్తుంది. దానివల్ల మనందరం ఎంత నష్టపోయామో చూసాం. 5 సంవత్సరాలు మన పరువు పోయింది. మనందరం కలిసికట్టుగా పనిచేయాలి. ఈరోజు గుజరాత్ని చూడండి, 5-6 టర్మ్లు కంటిన్యూస్గా ఒకే ఒక్క ప్రభుత్వం వస్తుంది కనుక వాళ్ళు ఎంత స్పీడ్గా ముందరకెళ్ళగలుగుతున్నారు. మొన్నటి వరకు ఒరిస్సాలో కూడా చూసాం, నవీన్ పట్నాయక్ గారి నాయకత్వంలో వాళ్ళు కూడా ఎంత అభివృద్ధి చెందారు. సో ఆంధ్ర రాష్ట్రంలో కూడా ప్రభుత్వం కొనసాగింపు అనేది చాలా చాలా అవసరం. దాంట్లో మనందరం భాగస్వామ్యం అవ్వాలని ఈ సభాముఖంగా నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇది మన ప్రభుత్వం. We are not perfect, మేము మనుషులమే. 10 నిర్ణయాలు తీసుకుంటాం, 3 తప్పు అవుతుంది. 3 తప్పు నిర్ణయాలు అనిపిస్తే తెలియజేయాల్సిన బాధ్యత ఇక్కడున్న మీ అందరి పైన ఉంది. సరిదిద్దుకోవాల్సిన బాధ్యత వేదిక పైన ఉన్న మా అందరి పైన ఉంది. వింటాం, చర్చిస్తాం, మేమన్నా మిమ్మల్ని కన్విన్స్ చేస్తాం, మీరన్నా మమ్మల్ని కన్విన్స్ చేయాలి తప్ప ఆంధ్ర రాష్ట్రంలో ఇంకా మార్పు అనేది ఉండదు. ఈ ప్రభుత్వం ఒక టర్మ్ 2 కాదు కదా, పవన్ అన్న చెప్పినట్లు కనీసం కనీసం 15 సంవత్సరాలు కలిసికట్టుగా మనందరం పనిచేయాలని ఈ సభాముఖం మీ అందరికీ తెలియజేస్తున్నాం. ప్రజా ప్రభుత్వంలో అభివృద్ధి సంక్షేమం జోడెద్దుల బండి. ఈరోజు భారతదేశంలో ఏ రాష్ట్రం జరిగిన విధంగా సంక్షేమం చేస్తున్నాం, అభివృద్ధి చేస్తున్నాం. సంక్రాంతికి మీరు మీ గ్రామాలకు వెళ్ళుంటే రోడ్లు చూస్తుంటారు. డెఫినెట్లీ ఇంప్రూవ్ చేశాం, అన్ని రోడ్లు వేసాం అని అనట్లేదు, చేయాల్సింది ఇంకా చాలా ఉంది. కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్ చేసాం, కరెంట్ ఛార్జీలు తగ్గించాం, ఇచ్చిన హామీ మేరకు యుద్ధ ప్రాతిపదికంగా డిఎస్సి పూర్తి చేశాం. 150 రోజుల్లో సుమారుగా 220 కేసులు వేసిన ఈ ఏడుపు కొట్టు బ్యాచ్ కేసులేసిన నిలబడి అద్భుతమైన నోటిఫికేషన్ ఇచ్చాం. వెనుకనే డిఎస్సి పూర్తి చేశాం. 6,000 మంది కానిస్టేబుల్స్ కూడా ఏకంగా వాళ్ళ పోస్టులు భర్తీ చేశాం. ఇంకా రాజధాని పనులు ప్రారంభించాం. మన నినాదం ఎప్పుడు ఒకటే, ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, కానీ అభివృద్ధి వికేంద్రీకరణ. అన్ని ప్రాంతాలు సమగ్ర అభివృద్ధి చెందాలని మేము అహర్నిశలు పనిచేస్తున్నాం. నేను నవ్వుతా టీజీ భరత్ గారు కూడా చెప్పా, క్యాబినెట్లోనే పోటీ జరుగుతుందేమో అనిపిస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఒక పక్కన నేను విశాఖపట్నం ఎకనామిక్ కారిడార్ అంటే, ఇంకో పక్కన మన TG Bharat Tirupati economic corridor అంటున్నారు. పెట్టుబడులకి మేమేం పోటీ పెడుతున్నాం. ఎస్, అన్ని ప్రాంతాలకి తీసుకెళ్ళాలి. కర్నూలు కానీ, తిరుపతి కానీ, అనంతపూర్ కానీ, కడప కానీ, ప్రకాశం కానీ, నెల్లూరు కానీ, ఉభయ గోదావరి జిల్లాలు కానీ, ఉత్తరాంధ్ర కానీ, అన్ని ప్రాంతాలకి పెట్టుబడులు తీసుకెళ్లాలని అహర్నిశలు కష్టపడుతున్నాం. ఇంతేకాదు, వేదికమైన గౌరవ కేంద్ర మంత్రి రాము కూడా ఆంధ్ర రాష్ట్రానికి ఒక ఏరోస్పేస్ కంపెనీ వస్తే ఇమ్మీడియట్ గా నాకు ఫోన్ చేసి, అన్న వీళ్ళు వస్తున్నారు, బోర్డు మొత్తం వస్తుంది, ఇమ్మీడియట్ గా నువ్వు ఢిల్లీకి రావాలి, ముందర కూర్చో, ఆంధ్ర రాష్ట్రాన్ని కలిసికట్టుగా వాళ్ళకి ప్రొజెక్ట్ చేద్దాం, ప్రజెంట్ చేద్దాం అని చెప్తాం జరిగింది. మొన్న ఇట్లనే ఒక గ్లోబల్ ఏవియేషన్ కంపెనీ వస్తే వాళ్ళు ఎవ్వరిని కలవలేదు. గౌరవ ప్రధానమంత్రి గారిని కలిశారు. తర్వాత ఆ బోర్డుతో రాము నేనే కూర్చుని ఆంధ్ర రాష్ట్రంలో ఎందుకు పెట్టుబడులు పెట్టాలని మేము ఒక బ్రాండ్ అంబాసిడర్స్ గా పనిచేస్తున్నాం. అందుకే ఇక్కడున్న తెలుగు జాతిని అంతనే ఒక విషయం కోరాలనుకుంటున్నాం. ఈ రాము చెప్పినట్లు మనం ఎక్కడున్నా కలిసిమెలిసి ముందరికెళ్తాం. తెలుగు జాతి గర్వపడే విధంగా మనం ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా మనందరం పనిచేస్తాం. మీరందరూ మా బ్రాండ్ అంబాసిడర్స్. మీరు మీ కంపెనీల్లో పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రం గురించి మాట్లాడండి, చర్చించండి, ఆ లీడ్స్ మాకు పంపించండి. ఆంధ్ర రాష్ట్రంలో గ్రౌండ్ చేసే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా మీ అందరికి నేను హామీ ఇస్తున్నా.